సబిత, పోయిన వారం నీ పరిస్థితి ఏంటి ఇక్కడ?
నాకు బాగా అన్ని నొప్పులు, వెన్నుపూస నొప్పి, కాలు తిమ్మురు, కాలుకు బలహీనత, తలదింపుడు.
తల తిరుగుడా?
తలదింపుడు ఉండే,
ఒక్క నిమిషం. తల తిరుగుడు, నడుము
బాగా అవస్థ ఉండే.
నడుము కూడా బాగా నొప్పి ఉండే.
ఆపరేషన్ చేసుకున్నా అంటే నువ్వు ప్రార్థన చేసినావు. వెన్నుపూస ఆపరేషన్ చేసుకున్నా నేను మొన్న 10 నెలలు అంటే ప్రార్థన చేసినావు.
సబిత, ఎక్కడ ఆపరేషన్ జరిగింది నీకు?
హయత్ నగర్.
హయత్ నగరా? నువ్వు బంజారా హిల్స్ ఇందిరానగర్ అన్నావు.
బంజారా హిల్స్లో మేము ఉంటాం కానీ చేసింది హయత్ నగర్లో చేసింది.
ఏ హాస్పిటల్ అది?
సంసన్ సార్.
Unicorpus hospital, Unicorpus hospital, Samson sir neuro surgeon
చేశాడా? ఆ సిస్టరు ఇక అందరూ వెళ్ళిపోయే వరకు ఉందండి, చాలా వీక్గా కదమ్మా పోయిన వారం.
అవును, వీక్గా ఉన్నాను.
10 నెలలుగా అలాగే ఉంటున్నావా?
10 నెలలుగా అట్లా కూర్చోండు, చైర్ మీదనే కూర్చుండు, అంగుడు లేదు, లేసుడు లేదు. అది ఎవరినైనా మందే పని చేసుడు.
ఒకసారి ఇక్కడికి రండి. పోయిన వారం అండి బెల్ట్లు పెట్టుకుని నడానికి కాలు తీసి కాలు వేయలేక వంగలేని పరిస్థితుల పైకి రా. ఈయన సొంత తమ్ముడండి. ఇక్కడ చూడండి ఒకసారి, ఇక్కడ చూడండి. Jesus power, the fire in the name of Jesus. Amen. Hallelujah. జాగ్రత్త, లేపండి. ఆమేన్, ఆమేన్. జాగ్రత్త. యేసు క్రీస్తు అధికారం గల నామములో ఈ బిడ్డ విడుదల పొందాలి. Holy Spirit, Baba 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 Jesus. Fire Baba Baba fire. జాగ్రత్త. ఆమేన్.
లేనే లేదు, సమస్తము సాధ్యమే.
Thank you Jesus. ఆగదు, ఆగదు, లేపుతాను, ఆగదు, కంగారు పడకు.
హల్లెలూయా, సమస్తము సాధ్యమే.
సపోర్ట్ చేయి. అలా ఎలా లేస్తుంది కాలు?
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
ఆమేన్. మంచిగా లేదు.
స్తోత్రం నీకే స్తోత్రం, స్తుతి పాత్రుడా నీకే స్తోత్రం.
హల్లెలూయా. యేసయ్యకు మహిమ. నీ పేరేంటమ్మా?
తబిత.
నడు ఇప్పుడు అటు ఇటు నడు. నిన్న పోయిన వారం తమ్ముడు, ఈయనకి పెళ్ళవలే.
ఖమ్మం. నేను
అంటే తమ్ముడు నేనేనా? ఉండేది ఎక్కడ?
ఇప్పుడు కిరాయికి బంజారా హిల్స్లో ఉంటున్నాం.
పాపం వీళ్ళ భర్త చనిపోతే ఏదో కొంచెం డబ్బులు వస్తే బంజారాహిల్స్లో ప్లాట్ కొనుక్కున్నారు. ఆ ప్లాట్ కూడా వేరే వాళ్ళు తీసేసుకు. బంజారాహిల్సా ఎక్కడమ్మా?
అది షేక్పేట, వినోబా నగర్.
షేక్పేట్లో.
భర్త చనిపోతే వచ్చిన డబ్బులతో కొనుక్కుంటే వీళ్ళదంట ఫోర్జరీ అంటే సంతకం అని పెట్టి కేసు పిలిచారంట. పోయిన వారం ఈ వారానికి అక్కలో నీకేం మార్పు కనపడింది? అక్కలో
చాలా బాగుంది. మా అక్కయ్య బెల్ట్ పెట్టుకోకుండానే నడుస్తుంది. టాబ్లెట్లు మొత్తం ఆఫ్ చేసేసింది.
ఆఫ్ చేశారా?
టాబ్లెట్లు మొత్తం ఆఫ్ చేసింది.
మీరు ఆయన క్రిస్టియన్ అని వెళ్ళి ఆ నడానికి ఆపరేషన్ చేయించుకున్నారు. అంటే తక్కువ డబ్బులు తీసుకుని ఉంటారు మీ మీద, తక్కువ తీసుకుని ఉండొచ్చు డబ్బులు, ఏదో పేదవాళ్ళని హెల్ప్ చేసుకుంటాడు ఆయన.
అదే క్రిస్టియన్ డాక్టర్ అని. తక్కువనే తీసుకున్నారు. చాలా చాలా హెల్ప్ చేసిండ్రు. అది 2 లక్షల రూపాయలు అయితే మనకు 80,000లోనే చేశాడు.
ఒకటే ఒకటే రెండు.
ఆయన కూడా క్రిస్టియన్ డాక్టర్ సామ్సన్ సారు.
సరే, ఆపరేషన్కి ముందు ఎట్లా ఉంది, ఆపరేషన్ అయినా కూడా అట్లే ఉందమ్మా నీకు?
ఆపరేషన్ అయిన కాకముందు మస్తు హాస్పిటల్ తిరిగిన. నాకు 2010లో స్టార్ట్ అయింది ఇది.
అది సరే, అది ఆపేసే చాలా కష్టాలు పడ్డావు, వదిలే.
నొప్పి
ఆపరేషన్ అయిన ముందు ఎట్లా ఉందో నొప్పి, అయ్యా కూడా అట్లా ఉందా, లేదంటే కొంచెం మెరుగైందా?
మెరుగ్గా లేదు, ఇంకా మోకాళ్ళ నొప్పులు ఎక్కువైనాయి ఆపరేషన్ చేయించుకుని.
విన్నారా అమ్మ? అడుగు తీసి అడుగు ఎక్కి అందరు వెళ్ళిపోయే వరకు తెల్ల ముఖం వేసుకుని ఇలా కదులుతాకలేదు, మెదలుతాకలేదు, అలా కూర్చుండిపోయింది.
అవును,
అందరు వెళ్ళిపోయాక ఇటు రమ్మన్న. హ్యాపీయా?
ఆపి
హ్యాపీయా?
కాలు తిమ్మురు ఇంకా కొంచెం తిమ్మురు ఉంది.
అయ్యి నడువుంది చెప్పు ఫస్ట్ అమ్మా.
నడుముది తగ్గింది, నడుము నొప్పి తగ్గింది, కానీ కాలు తిమ్మురు
ఇట్లా వంగి నుంచుని ఇటు అటు ఈ రెండు సైడ్లు కూడా విపరీతమైన బాధ. ఇక్కడ మొత్తం క్లోజ్ అయిపోయిందా, ఇంకేమైనా ఉందా? అప్పుడు
ఏమి లేదు, ఇక క్లోజ్ అయిపోయింది.
చేపలు కొట్టండి గట్టిగా. నడువు నొప్పి పోవటానికి ఇంకేమైనా జరిగిందా?
నడుము నొప్పి పోయింది. మళ్ళీ కళ్ళల్లో ఇట్లా సులుకు సులుకు అంటుందంటే మొన్న ప్రార్థన చేసిన అదే తగ్గింది.
మరి అది చెప్పలేదు చూసారా,
తల దింపుడు తగ్గింది. మళ్ళీ నేను రోజు గోళీలు 3-4 వేసుకుందును.
తిప్పేది తల.
మొన్న శనివారం రోజు గోళీలు వేసుకోకమన్నాడు. ఆ గోళీలు వారం రోజులే గోళీలు ఒక్క గోలు కూడా వేసుకుంటలేను,
ప్రార్థన చేయగానే తగ్గిపోయింది కదా ఈ తలకాయ తిరుగుడు అంతా.
తగ్గిపోయింది.
ఎంత బాధ, ఇటు నడుము నొప్పి, ఇటు కడుపు నొప్పి, ఇటు తల తిరుగుడు, ఇటు కళ్ళు దురదలు, అన్నీ ఒక దెబ్బకి. ఏ టాబ్లెట్ ఉంది ఇక్కడ? ఏ టాబ్లెట్ లేదు.
అవును అవును, నేను అంతే.
చప్పలు కొట్టండి గట్టిగా. అంతేనమ్మా, దేవునికి
నేను రోజు గోళీలు వేసుకుంది అస్సలు ఉండపోదు. ఇవాళకి వారం రోజులే దేవునికి స్తోత్రం. నేను అయితే కాళ్ళ నొప్పి గురించి గోళీలు వేసుకుంటలేను. నా దేవుడు బాగు చేస్తాడని నేను ఎన్నో రోజుల నుంచి చూసి రావాలని ప్రతి నేను ఎన్నో చర్చిలు తిరిగినా, ఎన్నో హాస్పిటల్ తిరిగినా, ఎన్నో డబ్బులు ఖర్చు చేసుకున్నా, కానీ నాకు ఎక్కడా స్వస్థత కలగలే. ఇక్కడికి వచ్చినాక మొన్న నాకు ఇట్లా అయింది పాస్టర్ అయ్యా, నాకు ఎవ్వరు లేరు, నాకు తల్లి లేదు, తండ్రి లేడు, భర్త లేడు, పిల్లలు లేరు, నువ్వు దేవుడు నాకు తోడని నేను ఇక్కడికి వచ్చినంటే ఎంతో భారంగా చేసిండు నాకు దైవదేనుడు ప్రార్థన. అప్పటి నుంచి చేయొద్దమ్మా, నేను ఇప్పుడు బాగా చేద్దాన్ని ఎంతో
ఎంతసేపులో తగ్గిపోయింది మొత్తం? ఎంతసేపులో తగ్గిపోయినాయి?
అది కొంచెం 5 నిమిషాలలో తగ్గిపోయింది.
రైట్, గాడ్ బ్లెస్ you తల్లి. హ్యాపీ కదా.